హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనకు సెడిమెంట్ కార్బన్ ఫిల్టర్స్ ఉంటాయి కదండి. మనకు లోపల మన వాటర్ ప్యూరిఫైర్ లోపల ఫస్ట్ ఫిల్టర్, సెకండ్ ఫిల్టర్ ఉంటాయి కదా. ఆ సెడిమెంట్ కార్బన్ ఫిల్టర్ను మనము రెండు మోడల్స్ మీకు చూపించాను చూడండి. ఒకటి ఏంటంటే మనకు యూజ్ అండ్ త్రో ఒకటి ఉంటుందండి. ఇంకోటి మనం యూజ్ చేసుకొని మళ్ళీ అది ఫిల్టర్ రీఫిల్ చేసుకునేది ఉంటుంది అనమాట. రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు మనం అందరూ వాడే రెగ్యులర్గా వాడేది ఈ సెడిమెంట్ కార్బన్ అండి. ఇది సెడిమెంట్ ఉంది కదా, ఇది కార్బన్ ఉంటుంది అనమాట. ఇది రెగ్యులర్గా వాడతారు. మనకి ఏమవుతుందంటే ఇది ఒకవేళ జామ్ అయింది అనుకోండి, ఇది మొత్తం మనము ఈ క్యాండిల్ మొత్తం మనం తీసేసి కొత్తది రీప్లేస్ చేసుకుంటాం. అలాగే కార్బన్ కూడా మనకు ఖరాబ్ అయింది అనుకోండి, ఈ మొత్తం ప్లాస్టిక్తో సహా మొత్తం తీసేసి మళ్ళీ మనం కొత్త క్యాండిల్ మార్చుకుంటాం కదా. ఇప్పుడు ఈ చూడండి, ఇవి సెడిమెంట్ కార్బన్ ఫిల్టర్ అనమాట. ఇది మనకు సెడిమెంట్ ఫిల్టర్ అంటారు. ఇదేంటంటే మనకు యూజ్ అండ్ త్రో ఉండదండి. ఇది మనం ఒకసారి వాడుకున్నాం అనుకోండి, లోపల మనకి ఏదైతే ఫిల్టర్ ఉంది కదా, ఆ ఫిల్టర్ మళ్ళీ మనం మార్చుకొని మనకు క్యాండిల్స్ దొరుకుతాయి అనమాట బయట. ఇది చూడండి, ఇలా క్యాండిల్స్ ఉంటాయి. ఈ క్యాండిల్ అనేది మనకు లోపల ఉంటుంది. ఈ ఫిల్టర్లో కూడా మనకు సేమ్ ఇలాంటి క్యాండిలే ఉంటుంది. కాకపోతే ఇది మొత్తం మనం పడేయాల్సింది వస్తుంది అనమాట. ఏదైతే మనకు లోప లోపల అది జామ్ అయిపోతుంది కదండి క్యాండిల్, ఆ క్యాండిల్ తీసేసి మళ్ళీ ఈ క్యాండిల్ పెట్టుకున్నాం అనుకోండి, మనం ఇది పడాల్సిన అవసరం లేదు. సేమ్ కార్బన్, ఇది కార్బన్ ఫిల్టర్ అండి. ఇది ఈ కార్బన్ కూడా లోపల మనకు ఆ కార్బన్ ఉంటుంది కదా, బొగ్గు ఉంటుంది కదా, అదేమన్నా మనకు ఒకవేళ జామ్ అయింది అనుకోండి, అది మళ్ళీ మనం మొత్తం ఇదంతా పడేయాల్సిన అవసరం ఉండదు. లోపల ఆ బొగ్గు ఒకటి మనం తీసేసి మళ్ళీ కొత్తగా మనం బొగ్గు పోసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి కార్బన్ ఫిల్టర్ అనేది వస్తుంది. ఇది ఏంటంటే మెయిన్గా మనకు ప్లాస్టిక్ అనేది సేవ్ అవుతుందండి. ఈ మెటీరియల్ మొత్తం మనకి ఇదేంటంటే పడేయాల్సింది వస్తుంది అనమాట. అలా కాకుండా ఇదేంటంటే ఇంకో స్టాండర్డ్ ఉంటుంది, కొద్దిగా హెవీ ఉంటుంది ఇది. ఎందుకంటే హెవీ ఎందుకంటే మళ్ళీ ఇది పడేయాల్సిన అవసరం లేదు మనకి. ఏదైతే ఇప్పుడు మనము ఈ లోపల మనకి ఎలా ఉంటాయి, ఈ సెడిమెంట్ ఫిల్టర్ ఎలా ఉంటుంది, కార్బన్ ఫిల్టర్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇవైతే మనం ఈ పిక్ పిక్స్ ఉంటాయండి. ఇవి మనకు ఓపెన్ కావు, ఇవి ఇవి కన్సీల్డ్ ఉంటాయి. ఇవి మనకు ఒకసారి వాడినామంటే పడేయాల్సింది వస్తుంది అనమాట. అందుకని వీటి గురించి నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇవి మనకు ఇది సెడిమెంట్ కార్టేజ్ అండి. ఇది సెడిమెంట్ కార్టేజ్, ఇది ఓఆర్జీ కంపెనీ. ఇది ఏంటంటే మనము ఇప్పుడు ఇది ఖరాబ్ అయింది అనుకోండి, లోపల ఒక క్యాండిల్ ఖరాబ్ అయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇది మొత్తం పడేయాల్సిన అవసరం లేదు. అప్పుడు మనం ఇక్కడ థ్రెడ్డింగ్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఓపెన్ చేసుకోవాలా చూడండి, ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఓపెన్ చేసుకున్నామంటే మనకి లోపల చూడండి ఈ క్యాండిల్ ఉంటుంది అన్నమాట. ఈ క్యాండిల్ మనకు ఖరాబ్ అయ్యేది ఏంది, ఇది క్యాండిల్ ఖరాబ్ అవుతుంది. ఈ క్యాండిల్ మనకు మట్టి పట్టేసింది అనుకోండి, ఇది అవుట్పుట్ ఉండదు అనమాట. అందుకని మనం ఏం చేయాలా, ఇది తీసి ఇది చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఒకవేళ మనం మామూలుగా ఈ ఫిల్టర్ టైపులో అయితే కనుక మొత్తం చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇది ఈ రెండు ప్లాస్టిక్ కానీ ఆ క్యాండిల్తో మొత్తం పడేయాల్సింది వస్తుంది. అట్లా కాకుండా మనకు ఈ సపరేట్ చూడండి, ఇవి క్యాండిల్స్ ఉన్నాయి కదా, ఈ క్యాండిల్స్నే మళ్ళీ మనం ఏం చేస్తాము, లోపల మనం ఏదైతే ఖరాబ్ అయిందో క్యాండిల్ తీసేసి ఇది పెట్టేసుకోవాలా. ఇది పెట్టేసి మళ్ళీ ఈ థ్రెడ్డింగ్ అండి, థ్రెడ్డింగ్లో టైట్ చేసుకోవాలా.
టైట్ చేసినాం అనుకోండి, మళ్ళీ మనకు ఫిల్టర్ కొత్త ఫిల్టర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది చూడండి, ఇది మనకి ఇన్లెట్ అవుట్లెట్ చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదేంటంటే మనకు అవుట్లెట్ అనమాట. ఇది ఇన్లెట్. ఈ సైడ్లో ఉన్నది మాత్రం ఇన్లెట్ ఉంటుంది, సెంటర్లో ఉన్నది మాత్రం అవుట్లెట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే వాటర్ మనకు ఫిల్టర్ ఇక్కడ నుంచి వాటర్ వెళ్ళి ఈ సెంటర్లో నుంచి బయటికి రావాలన్నమాట. అందుకని ఇది ఈ సైడ్లో మనకి ఇన్లెట్ ఉంటుంది, ఈ హోల్ ఉన్నది కదా అవుట్లెట్ ఉంటుంది అనమాట. అందుకే ఇక్కడ చూడండి, ఈ సైడ్ ఏంటంటే సైడ్ వెళ్ళిపోతాయి కాబట్టి ఇన్లెట్ ఉంటుంది, ఇది అవుట్లెట్ ఉంటుంది. ఇలా మనం ఇది సెడిమెంట్ ఫిల్టర్ ఇలా ఉంటుందండి ఓఆర్జీ. తర్వాత ఇప్పుడు మనకు కార్బన్ ఫిల్టర్ అనమాట. ఈ కార్బన్ ఫిల్టర్ లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి. ఇది కూడా సేమ్ థ్రెడ్డింగ్ టైపే ఉంటుంది చూడండి. ఇది లోపల రీఫిల్ అన్నమాట. ఇది ఇది ఒకవేళ మనకి ఇది సపరేట్ దొరుకుతాయండి, ఈ చెట్టు చెట్టు దొరుకుతాయి. ఇదైనా మనం తెచ్చి చేంజ్ చేసుకోవచ్చు. ఈ ఇదంతా మనం చేంజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు ఒకవేళ మీకు కార్బన్ దొరికింది అనుకోండి, ఇది మొత్తం ఇది కూడా మీకు చేంజ్ చేయాల్సిన పడేయాల్సిన అవసరం లేదు. ఇది చూడండి, ఇది ఈ థ్రెడ్డింగ్ ఉంటుంది. ఈ థ్రెడ్డింగ్ ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, ఇది ఒకటి జాలి ఉంది కదా, ఇక్కడ మళ్ళీ థర్మకోల్ టైప్లో ఉందన్నమాట. ఎందుకంటే కార్బన్ బయటికి రాకుండా చూడండి, దీని లోపల కార్బన్ ఉంటుంది అన్నమాట. ఇది కార్బన్. ఈ కార్బన్ ఖరాబ్ అవుతుంది కదా, ఈ కార్బన్ మళ్ళీ మనం తీసుకొచ్చి మళ్ళీ ఫిల్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ కార్బన్ ఏదైతే ఉందో ఈ కార్బన్ తీసేసి, లేదా మనం ఇది క్లీన్ చేసుకోవచ్చు. మనం ఏదైనా గిన్నెలో పోసుకొని కొద్దిగా క్లీన్ చేసుకొని మళ్ళీ ఇది ఫిల్ చేసుకోవచ్చు. మళ్ళీ యాజ్ it is మనము ఇవి ఉన్నాయి కదా, కార్బన్ ఏదంటే మనం బయటికి రాకుండా ఇది ఈ జాలేది పెట్టేసుకోవాలా, ఈ క్యాప్ పెట్టేసేయాలా. ఇట్లా మనకి ఇది కార్బన్ ఇలా వస్తుంది, అలాగే పోస్ట్ కార్బన్ వస్తుంది, ఆల్కలైన్ కార్టేజ్ కూడా ఇలాగే ఉంటుంది, మనకు మెంబ్రెయిన్ కూడా ఇలాగే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనము ఇది ఇది కొత్తది కార్బన్ ఫిల్ చేసి మళ్ళీ యాజ్ it is మళ్ళీ ఇది ఇది ఫిట్ చేసుకోవాలండి. ఫిట్ చేసి ఇది క్యాప్ అనమాట. లోపల ఓరింగ్ ఉంటుంది చూసుకోవాలా, ఇది ఫిట్ చేసుకోవాలా. ఇది కూడా సేమ్ ఉంటుంది మనకు. ఇన్లెట్ చూడండి, ఇది ఇన్లెట్ ఉంటుంది, ఇది అవుట్లెట్ ఉంటుంది అనమాట. ఇక్కడ రాసి ఉంటుంది చూడండి, ఇక్కడ రాసి ఉంటుంది, ఇక్కడ చూడండి, ఇక్కడ రాసి ఉంటుంది ఇది ఇన్ ఇన్లెట్ అని, ఇది అవుట్లెట్ అది అనమాట. ఇదండి. ఇలా మీరు ఓఆర్జీ ఫిల్టర్లు ఒకవేళ తెచ్చుకోవాలనుకోండి, మనకు యూజ్ అండ్ త్రో ఉంటుంది, యూజ్ అండ్ త్రో ఉండదు. మనకి ఏదైతే కూడా మనకి ఇలాంటి కార్టేజ్ కానీ కార్బన్ కానీ ఇలా మనకి ఇది కార్బన్ దొరుకుతుంది, కార్బన్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న బ్యాగ్స్ దొరుకుతాయి. ఇదైతే చేంజ్ చేసుకోవచ్చు. ఇవండి, ఇవి కొత్త ఫిల్టర్లు ఏం కాదు, ఇవి చాలా రోజుల నుంచి వచ్చినాయి. కాకపోతే ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరన్నమాట దీని గురించి. ఇది ఇప్పుడు దగ్గర దగ్గర ఇది ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి ఈ ఓఆర్జీ ఫిల్టర్స్ ఉన్నాయి, కాకపోతే ఎవరికి తెలియదు అనమాట ఇవి. అందుకని ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఏదైనా కొత్త ఒకవేళ ఫిల్టర్స్ కానీ ఏదైనా మిషన్లు వచ్చినాయంటే వీడియో పెడతాను, చూడండి.